Sabarimala Ayyappa ఆలయానికి అయ్యప్ప స్వాములు బారులు తీరారు. హరిహరుని దర్శనం కోసం గంటల కొద్దీ క్యూలో వేచి ఉన్నారు. ఇవాళ రాత్రి 11 గంటలకు Sabarimala దేవాలయం తలుపుల్ని మూసివేయనున్నారు. ఆ తర్వాత మకర విలక్కు మహోత్సవం కోసం మళ్లీ సన్నిధానం ద్వారాలను డిసెంబర్ 30న సాయంత్రం 5 గంటలకు తెరుస్తారు. మకర విలక్కు వచ్చే ఏడాది జనవరి 16న సాయంత్రం దర్శనం కలుగుతుంది. మకర విలక్కు మహాష్టత్వం పూర్తయ్యాక Sabarimala సన్నిధానం జనవరి 20న ఉదయం 6:30 గంటలకు మూసేస్తారు. ఆ తర్వాత భక్తుల దర్శనానికి అనుమతించరు. ఒక్క రోజుల పాటు మండల పూజలు జరిగాయి. డిసెంబర్ 27న మండల పూజ ముగింపు ఉత్సవం నిర్వహిస్తారు. ఆ తర్వాత రాత్రి 11 గంటలకు స్వామివారి ఆలయాన్ని మూసేస్తారు. మండల పూజలు ముగింపు తర్వాత మకర జ్యోతి ఉత్సవాలు నిర్వహిస్తారు. డిసెంబర్ 30న సాయంత్రం 5 గంటలకు ఉత్సవాల కోసం Sabarimala సన్నిధాన్ని తెరుస్తారు. వచ్చే ఏడాది జనవరి 15న మకర విలక్కు పూజలు నిర్వహిస్తారు. కాగా మకర విలక్కు పూజలకు భక్తులు ఆలయానికి పోటెత్తే అవకాశం ఉండడంతో అధికారులు ఇందుకు తగిన ఏర్పాట్లు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.
സുരക്ഷ മുന്നിൽ കണ്ടുകൊണ്ട് മുന്നേറുക.
ప్రాంతములు మరియు మాళికపురతమ్మ గుడి ప్రాంతములు అయ్యప్ప భక్తులు కెమెరా మరియు మొబైల్ ఫోన్ నుంచి ఫోటో మరియు వీడియో తీసేదాన్ని.
దర్శనానికి 15 గంటలకు పైగా సమయం పట్టిందని తెలంగాణకు చెందిన కొంతమంది అయ్యప్ప భక్తులు మంత్రి సీతక్కకు తెలిపారు. బాల అయ్యప్ప స్వాములు తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పారు. తాగునీరు, ఆహారం దొరక్క, టాయిలెట్లు అందుబాటులో లేక తీవ్ర ఇక్కట్లు పడ్డట్టు వెల్లడించారు. ఈ నేపథ్యంలో Kerala ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మంత్రి సీతక్క ఓ వీడియో విడుదల చేశారు.
ദർശന പുണ്യത്തിന്റെ പൊൻ കിരണങ്ങളേകി തീർത്ഥാടനത്തിന്റെ സന്നിധാനവും പൊന്നമ്പലവാസന്റെ പുണ്യം തേടി ഇടമുറിയാതെ ഭക്തജനങ്ങളുടെ വൻ തിരക്ക് തുടരുകയാണ്. ഭക്തജനങ്ങൾ.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ఇవాళ రాత్రి 11 గంటలకు Sabarimala దేవాలయం తలుపులు మూసివేయనున్నారు, డీటెయిల్స్ ఇవ్వండి.
ఏదైతే ప్రతి సంవత్సరం మన కార్తీక మాసం తర్వాత ఏదైతే అయ్యప్ప స్వామి భక్తులు ఇరుముడి సమర్పించుకోవడానికి డిసెంబర్లో, ఎందుకంటే జ్యోతి కంటే ముందు వచ్చేది డిసెంబర్లో మాత్రం మండల పూజ జరుగుతుంది. మండల పూజ నిర్వహించే అంటే ఈరోజు డిసెంబర్ 27 ఈరోజు మండల పూజ నిర్వహించిన తర్వాత రాత్రి 11 గంటలకు మాత్రం సన్నిధానం అయ్యప్ప తలుపులు మాత్రం మూసివేస్తారు. ఇది మూసివేసిన తర్వాత మళ్ళీ డిసెంబర్ 30వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి మళ్ళీ తెరుచుకొని మళ్ళీ భక్తులకు దర్శనానికి, సన్నిధానం దర్శనానికి అయితే మరోసారి క్యూ కట్టాల్సి వస్తుంది. అయితే ఇదే విషయంలో చూసుకున్నట్లయితే మనకు అంటే ఈ గతంలో ఎప్పుడూ లేని విధంగా మాత్రం ఈసారి మాత్రం ప్రతిసారి ఆ వార్తలలో మాత్రం Sabarimala అయ్యప్ప స్వామి భక్తుల గురించి అయితే ప్రతి వార్త మనము రోజు చూస్తూనే ఉన్నాము. కానీ ఈసారి ఎక్కడ లేని విధంగా చూసుకున్నట్లయితే ప్రతిరోజు అంటే గత సంవత్సరం చూసుకున్నట్లయితే 2022 కావచ్చు, 2021 కావచ్చు, ఆ సంవత్సరంలో చూసుకున్నట్లయితే దాదాపుగా రోజుకు 50 నుంచి 60 వేల భక్తులు దర్శనం చేసుకునే సమయం. కానీ ఈసారి మాత్రం చూసుకున్నట్లయితే గత 15 రోజుల నుంచి కూడా దాదాపుగా 80,000కు పైగానే ప్రతిరోజు అయ్యప్ప భక్తులు కూడా కిక్కిరిసిపోయినట్టే మనకు సన్నిధానంలో కల్పిస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే అంటే గత 10 రోజులు 15 రోజుల నుంచి చూసుకున్నా కూడా ఇప్పటి వరకు 32 లక్షల మంది అయ్యప్ప భక్తులైతే ఆ సన్నిధానంలో అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు అనేసి అని తెలుస్తుంది. దీంతో పాటు ఈ 30 రోజుల్లో మాత్రం త్రవన్కోర్ దేవస్థానానికి మాత్రం 200 కోట్లకు పైగా ఆదాయం కూడా వచ్చినట్టుగా త్రవన్కోర్ దేవస్థానం ఇప్పటికే మీడియా సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయంలో కాకుండా కూడా ఎందుకంటే ఈసారి మాత్రం మన ఇటు ఏపీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కావచ్చు, లేదంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర నుంచి కూడా వివిధ అయ్యప్ప స్వాములు, దీంతో పాటు సివిల్ స్వాములు కూడా అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి Kerala లోని సన్నిధానానికి వెళ్తుంటారు. కానీ ఈసారి మాత్రం అక్కడ త్రవన్కోర్ దేవస్థానం కావచ్చు, Kerala ప్రభుత్వం కావచ్చు, అయ్యప్ప భక్తులకు అక్కడ తాగునీరుతో పాటు ఎలాంటి అల్పాహారం కూడా లేదు అంటే ఇటు భిక్ష అన్నదానాన్ని కూడా ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడం మాత్రం ఈసారి అయ్యప్ప భక్తులకు పెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకంటే అక్కడ వెళ్ళిన చిన్న చిన్న సాములు, మణికంఠ స్వాములు కావచ్చు, లేదు అని అంటే వృద్ధుల స్వాములు కావచ్చు, లేదంటే షుగర్ డయాబెటిక్ పేషెంట్లుగా అయ్యప్ప భక్తులు కావచ్చు, ఎంతో ఇబ్బందికరంగా మారారు. అదే అంశం పైన కూడా కొంతమంది ఈరోజు తెలంగాణ ములుగు జిల్లాలకు సంబంధించిన కొంతమంది అయ్యప్ప భక్తులు కూడా మన సీతక్క దగ్గరికి కూడా వెళ్ళేసి విన్నపం చేసుకోగా సీతక్క కూడా మీడియా సమావేశానికి త్రవన్కోర్ దేవస్థానానికి Kerala ప్రభుత్వానికి కూడా మన తెలంగాణ నుంచి కావచ్చు లేదంటే ఏపీ నుంచి వచ్చే స్వాములకు తగిన ఏదైతే తాగునీరు కావచ్చు, అల్పం కావచ్చు ఏర్పాట్లు చేయాలని కూడా మన Kerala ప్రభుత్వానికి కోరడం జరిగింది. ఇదే అంశంతో సీతక్క కాకుండా ఇటు మన సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి కూడా ఇప్పటికే లేఖ కూడా Kerala ప్రభుత్వానికి రాయడంతో కూడా, కానీ ఇప్పటికీ కూడా Kerala ప్రభుత్వం నిర్లక్ష్యంగానే చూపిస్తుంది. ఎందుకంటే ఈసారి వెళ్ళే స్వాములకి మనం కొంతమంది స్వాములు ఎందుకంటే ఇరుముడి కట్టుకొని దర్శించుకోవడానికి కింద పంబా నుంచి పైకి సన్నిధానానికి వెళ్ళే సమయంలో కూడా అక్కడ ఉన్న అంటే మా అయ్యప్ప భక్తులకు కిటకిటలాడుతున్న భక్తులకు, ఎందుకనంటే దాదాపుగా 15 నుంచి 16 గంటల సమయం దర్శనానికి కొంతమంది వెళ్ళలేక, ఎందుకంటే చిన్న చిన్న మణికంఠుల స్వాములతో ఇబ్బంది పడుతున్న ఎంతోమంది స్వాములు పంబా నుంచే వెనక్కి తిరగడం కూడా మనం చూసాం. ఎందుకంటే మనం గతంలో కూడా చూసుకున్నా కూడా కొంతమంది మణికంఠ స్వాములు తప్పిపోవడము, Kerala ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం, దీనిపైన ఎన్నో నిర్లక్ష్య కారణంగా మాత్రం నిర్వహించింది. కానీ మరి ఈసారి మరి ఎందుకంటే ఇప్పుడు ఈ 30వ తారీఖు ఏదైతే మనకు డిసెంబర్ 30 తర్వాత తెరుచుకున్న తర్వాత ఏదైతే ఈరోజు జనవరి అంటే 2024 జనవరిలో మన 15వ తారీఖు మాత్రం 6:36 జ్యోతి దర్శనం ఏదైతే అయ్యప్ప సన్నిధానంలో ప్రతి ఏటా నిర్వహించే, ఎందుకంటే అయ్యప్ప భక్తులు ఎక్కువగా నమ్మేది సంక్రాంతి పండుగ ఏదైతే మన జ్యోతి స్వరూపంలో అయ్యప్ప భక్తుడు కనిపిస్తాడనే నమ్మకంతో ఆ రోజు అది జరిగేసి మళ్ళీ తర్వాత జనవరి 20వ తారీఖు అయ్యప్ప ఆలయాన్ని అయితే మూసివేయనున్నారు. Kiranmayi.
Right Kranti, thank you.